Welcome to Bird Media. నేను వైష్ణవి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఆయన తన నియోజకవర్గంలోని గ్రామాల్లో బీజేపీ మద్దతు ఉన్న సర్పంచ్ అభ్యర్థిని ఏకగ్రీవంగా ఎన్నిక చేసుకుంటే గనక ఆ గ్రామానికి పది లక్షల అభివృద్ధి నిధులు వెంటనే అందిస్తానని హామీ ఇచ్చారు. అయితే తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే ప్రకటించింది. మరి ఈ ప్రకటన వచ్చిన వెంటనే బండి సంజయ్ ఇలా ఈ ప్రకటన చేయటం విశేషం. అయితే బండి సంజయ్ ఎక్స్ వేదికపై కూడా మాట్లాడుతూ, ఏకగ్రీవంగా గనక మీరు బీజేపీ సర్పంచ్ని ఎన్నుకుంటే గనక ఆ గ్రామానికి నేరుగా ఎలాంటి జాప్యం లేకుండా కూడా నిధులు మంజూరు చేస్తానని స్పష్టం చేశారు బండి సంజయ్. ఒక పార్లమెంటు సభ్యుడిగా తన వద్ద ఎంపీ నిధులు అందుబాటులో ఉంటాయి ఎప్పుడు. ఇప్పటికే కేంద్రం ద్వారా పొందిన నిధులను విద్యా, వైద్య రంగాల్లో ఖర్చు చేశామని కూడా గుర్తు చేశారు. అలాగే కేంద్ర మంత్రిగా నియామకమైన తర్వాత కూడా పంచాయతీల అభివృద్ధికి మరిన్ని నిధులు అందించడానికి కూడా నేను ప్రయత్నిస్తానని వివరించారు ఆయన. అయితే ఈ సందర్భంగా కూడా గత ప్రభుత్వాలపై పనిలో పనిగా విమర్శలు చేశారు బండి సంజయ్. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చూస్తే గనక ఏకగ్రీవ పంచాయతీలకు ఐదు లక్షలు ఇవ్వాలి అనిపించింది. కానీ ఐదేళ్లకి ఎలాంటి నిధులు కూడా విడుదల కాలేదు. ఐదు లక్షలు అన్నారు, ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇది బాధాకరం అని కూడా పేర్కొన్నారు. మరి కరీంనగర్ పరిధిలో డెబ్బై గ్రామాలు బీఆర్ఎస్ అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నప్పటికీ ఇప్పటికీ అక్కడ నిధులు లేవు. అయితే మరి ఇదే విధంగా కాంగ్రెస్ కూడా ఇలాంటి హామీలు ఇచ్చి ప్రజలు మోసపడ్డట్లుగా కూడా చెప్పారు. పొరపాటున కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ మద్దతుదారులు గనక మీరు గెలిపిస్తే కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా పక్కదారి పడే ప్రమాదం ఉంది, ఒక్క డెవలప్మెంట్ కూడా జరగదని హెచ్చరించారు. మరి రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకారం చూస్తే తెలంగాణలో మొత్తంగా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది సర్పంచులు, లక్షా పన్నెండు వేల రెండు వందల నలభై రెండు వార్డు సభ్యులు పదవులకి ఇప్పుడు డిసెంబర్ పదకొండు నుంచి పద్నాలుగు, పదిహేడు తేదీల్లో మూడు విడతలుగా ఎన్నికలు జరగబోతున్నాయి. పోలింగ్ కూడా ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతుంది. దాని తర్వాత ఓట్ల లెక్కింపు కూడా అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మరి ఈ ఎన్నికల్లో సుమారుగా ఒకటి పాయింట్ అరవై ఆరు కోట్ల గ్రామీణ ఓట్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. కాబట్టి ఇక బండి సంజయ్ హామీ ప్రకారం ఏకగ్రీవంగా బీజేపీ సర్పంచ్కి మంజూరు చేసే నిధులు గ్రామ అభివృద్ధి, మౌలిక సదుపాయాల ఏర్పాటు, విద్యా వైద్య రంగాల పునరుద్ధరణలో ఉపయోగపడతాయంటున్నారు. ఇక ఆ పనులు త్వరితగతిన పారదర్శకంగా పూర్తవ్వాలంటే బీజేపీ రావాల్సిందే అని చెప్తున్నారు ఆయన. ఇంకా సర్పంచ్ అభ్యర్థులు గ్రామస్తుల విశ్వాసం పొందటానికి సమర్థవంతంగా సేవలు అందించడం కూడా ముఖ్యమని చెప్తున్నారు. మరి ఇప్పుడు బండి సంజయ్ ఎన్నికల ముందు సపోర్టున్న సర్పంచ్ అభ్యర్థులకు నేరుగా నిధులు అందిస్తానని హామీ ఇవ్వటం మరి స్థానిక ప్రజలకు ప్రధాన ఆకర్షణగా మారే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రకటనతో బీజేపీ అభ్యర్థుల పట్ల ఓట్ల విశ్వాసం పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అది గ్రామాల అభివృద్ధికి మరింత దోహదం కలిగే అంశం కాబట్టి. మరి ఎన్నికల రిజల్ట్ తర్వాత చూడాలి ఎవరు గెలుస్తారు అని చెప్పి. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.